రైతులందరికీ అయితే నమస్తే. ఈ వీడియో చూస్తున్నారు అందరూ అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే గంట బిల్ల ఉండ కొట్టండి. కొట్టడం వల్ల లైక్ ఎక్కువ మంది రైతులకైతే వెళ్తుంది. ఈరోజు వీడియో ఏంటంటే వరిలో తెల్ల పిలకలు కానీ మొగి పురుగు ఉంటే ఎలాంటి మందులు కొట్టుకోవాలి, ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలనేది ఈ వీడియో. మేమైతే ఈ వరిలో అయితే మేమైతే మందు కొట్టుకుంటున్నాం ఈరోజు. ఆ మందు ఏమేమి కొట్టుకుంటున్నాం అనేది ఈరోజు ఈ వీడియో. మందు పేరు వచ్చేది ఆసిని. ఈ మందు వరిలో అయితే ఎక్కువ దోమ కింద ఉంటే అందుకు అయితే కొట్టుకుంటారు. దీని ప్రింటింగ్ రేట్ వచ్చేసి అయితే 700 రూపాయలు ఉంటుంది. ఇది వచ్చేసి మన మార్కెట్లో 500 నుంచి 550 రూపాయలు దొరుకుతుంది. ఇది 100 గ్రాములు, 100 గ్రాములు వచ్చేసి ఒక ఎకరానికి కొట్టుకోవచ్చు. ఎకరం వచ్చేసి అయితే ఒక 8 డబ్బులకు అయినా 10 డబ్బులు, ఎన్ని డబ్బులు అయితే అన్ని డబ్బులు కొట్టుకోండి మీరైతే. ఇది వచ్చేసి అయితే ఈ దోమ ఉంటే కింద యూజ్ పడుతుంది. ఇంకోటి వచ్చేసి అయితే ఇది సివిక్ అనే మందు. ఇది సివిక్ అనే మందు ఎందుకంటే వరిలో గింత తెగులు కానీ ఎర్రబడడం కానీ ఉంటే గింత ఈ మందు అయితే కొట్టుకుంటారు. ఈ మార్కెట్లో వచ్చేసి అయితే దీని రేట్ అయితే 250 రూపాయలకు దొరుకుతుంది. ఇది వచ్చేసి అయితే 120 గ్రాములు, 120 గ్రాములు వచ్చేసి అయితే ఒక ఎకరానికి మాత్రం కొట్టుకోవచ్చు. మీరు తెగులు గింత ఉంటే మీ వరిలో గింత, లేకుంటే ఎర్రబడడం కానీ ఉంటేనే కొట్టుకోండి, లేకుంటే అవసరం లేదు.
ఇంకోటి వచ్చేసి అయితే ఇది వచ్చేసి అయితే కేలాన్. ఈ కేలాన్ మందు ఎందుకంటే వరిలో గింత తెల్ల పిలకలు వెళ్ళకుండా అయితే ఈ మందు అయితే కొట్టుకుంటారు. ఈ మందు వచ్చేసి అయితే ఒక కేజీ వచ్చేసి అయితే ఒక 4 ఎకరాల వరకు కొట్టుకోవచ్చు మనము. అసలు తెల్ల పిలకలు ఎలా వెళ్తాయంటే మన కంకులోని మొగి పురుగు అనేది ఉంటుంది. మొగి పురుగు ఉండడం వల్ల తెల్ల పిలకలు అనేవి వస్తాయి. అందుకే మనం పొట్ట దశలో ఉండగానే మందు అయితే కొట్టుకోవాలి. పొట్ట దశ వెళ్ళినాక పీకలు తెల్ల పిలకలు వెళ్ళాక కొట్టుకుంటే అయితే ఇదైతే తొందర అయితే పోదు. మనం ముందు జాగ్రత్తతోనే మనం పొట్ట దశలో ఉండగానే కొట్టుకోవాలి. మొగి పురుగు కింద ఉంటే గింత అప్పుడైతే ఇదైతే పోతుంది. మేమైతే 2 ఇయర్స్ అవుతుంది ఈ మందే కొట్టుకుంటున్నాం కెళ్ళాను. ఈ మందు అయితే దీనివల్ల పోతుంది. ఈ మందు కొట్టే ముందు అయితే మనం కొబ్బరి నూనె అయితే రాసుకొని కొట్టుకోవాలి. మన శరీరం మీద పడ్డదనుకో ఈ మందు మంట అనేది పడుతుంది. కొబ్బరి నూనె రాసుకొని అయితే కొట్టుకోవాలి. కొట్టుకుంటే అప్పుడైతే ఏం కాదు, అంత ఎఫెక్ట్ ఏం పడదు. ఈ మూడు కాంబినేషన్లు అయితే మేమైతే కొట్టుకుంటున్నాం ఈ మందు అయితే. మేము కొట్టుకున్న మందు అయితే ఇది. ఇంకా వేరే లేవా అంటే ఇంకా వేరే వేరే కూడా ఉన్నాయి, అవి కూడా చెప్తా చూడండి. ఇది వచ్చే అయితే బేర్ కంపెనీ వారిది. ఇది జంప్ అనే మందు. ఈ జంప్ అనే మందు అయితే ఎలాంటి పురుగు ఉన్నా కూడా పోతుంది. ఇది వచ్చే అయితే ఎకరానికి అయితే మనము 60 గ్రాముల నుంచి 40 గ్రాముల వరకు కొట్టుకోవచ్చు. ఇది మార్కెట్లో రేట్ వచ్చి అయితే కొంచెం ఎక్కువనే ఉంటుంది. 1700 నుంచి 1800 రూపాయలకు ఉంటుంది. ఇది వచ్చే అయితే ఫేమ్. ఇది కూడా వచ్చేసి బేర్ కంపెనీ వారిదే. ఇది కూడా మార్కెట్లో వచ్చేసి అయితే 1200 నుంచి 1600 రూపాయలు దొరుకుతుంది. ఇది వచ్చేసి అయితే ఇది కూడా సేమ్ రిజల్ట్. ఇక్కడ చూడండి, స్క్రీన్ మీద ఎత్తాను చూడండి, అవి అన్నీ అయితే కొట్టుకోవచ్చు. మోటార్ కానీ కవర్ కానీ దీంట్లో ఏదైనా మందు అయితే కొట్టుకోవచ్చు. ఇదైతే తెల్ల పిల్లగా రాకుండా అయితే ఇంకోటి కొరువు కూడా కొట్టుకోవచ్చు. ఓకే, ఇలాంటి వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే గంట బిల్ల ఉండని కొట్టండి. Okay, watching this video, thank you.